నంద్యాల పట్టణంలో వెలిసిన జగజ్జనని మాతకు పలువురు పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించారు. ఆషాఢ మాసం సందర్భంగా నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని మాతకు పలువురు మహిళలు పెద్ద సంఖ్యలో పుట్టింటి పట్టుచీరే సారే సమర్పిస్తున్నారు. ఇందులో భాగంగా నందివర్గం, కర్నూలు, గిద్దలూరు, ఎమ్మిగనూరు, ప్రొద్దుటూరు, ఆకుమల్ల, వెల్దుర్తి, నంద్యాల పట్టణానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బనగానపల్లె మండలం నందవరంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి మాతకు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి పుట్టింటి పట్టు చీరే సారే సమర్పించారు. అనంతరం శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం నుండి అమ్మవారి ఆలయం వరకు గ్రామోత్సవంగా వెళ్లి చీరే సారే సమర్పించారు.
పట్టు చీరలు తెచ్చినాము మా పాపాలు.
మన ఆడపడుచులాగా చౌడేశ్వరి అమ్మవారిని భావించి ఈరోజు మనం చీర సార తేవడం జరిగింది. అందరూ కూడా మహిళలందరూ కలిసి మన చెన్నకేశవ స్వామి దేవాలయం కాడ నుంచి ఆ అయ్యవారు మన తన చెల్లెలికి పంపించినట్టుగా మనం భావించుకొని అక్కడ గుడి నుంచి మనము బయలుదేరి మనం చౌడేశ్వరి అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారికి చీర సార సమర్పించడం జరిగింది. అది మనము అంటే అట్లా ఇవ్వడం అంటే మన ఇంట్లో ఆడపిల్లకి ఎలా ఇస్తామో అలా మన ఇంటి ఆడపిల్లగా భావించి అమ్మ చౌడేశ్వరి అమ్మవారిని మన ఇవ్వడం జరిగింది. ఆ అమ్మవారు మనల్ని అందరినీ కూడా మహిళలందరికీ పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలని మహిళలందరినీ దీవించాలని.
నంద్యాల పట్టణంలో వెలిసిన భద్రావతి అమ్మవారికి పద్మశాలియ మహిళా సమితి ఆధ్వర్యంలో రోజాకుంటలోని నాగలింగేశ్వర స్వామి ఆలయం నుండి గ్రామోత్సవంగా వెళ్లి భద్రావతి అమ్మవారికి పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా ఆషాఢ మాస మాసంలో మరి అమ్మవార్లకు ప్రత్యేకంగా చీరాసార యొక్క కార్యక్రమాన్ని ప్రతి చోట నిర్వహిస్తున్నారు. మరి అదే మాదిరిగా ఈరోజు మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా మా భద్రావతి భావనారాయణ స్వామి దేవస్థానం తరపున అందరు అక్క చెల్లెమ్మలు ఈరోజు మా భద్రావతి మాతకు చీరాసార సమర్పిస్తూ ఈరోజు అందరూ కూడా కనుల పండుగగా ఏదో ఉత్సవంగా ఒక గ్రామోత్సవంగా బయలుదేరి అమ్మవారికి చీరసార సమర్పిస్తున్నాము. మరి ఇంట్లోని కార్యక్రమాలు చేసుకోవడం చాలా అదృష్టము. ఈ యొక్క మాసం అంటేనే ప్రత్యేకత ఈ చీరాసార కార్యక్రమంలో. మరి భద్రావతి భావనారాయణ స్వామి గుడి వెలిసిన భద్రావతి అమ్మవారికి ఈ రోజు మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చీరసార సమర్పిస్తున్నారు. మరి అక్క చెల్లెమ్మలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమము నిర్వహిస్తూ మరి దేవతామూర్తులకు అందరికీ పూజలు చేస్తూ.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.